Hello అండి, ఈరోజు మీకు మా ప్రాంతంలో ఉన్న ఒక పురాతన దేవాలయం గురించి చెప్పబోతున్నాను. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 32 చేతులతో మీకు కనిపిస్తున్న ఈ ఎత్తైన పర్వతం పైన 2000 సంవత్సరాలకి పూర్వం ఒక ఋషి చేత తయారు చేయబడిన పార్వతీదేవి విగ్రహం ఉంది. ఈ ప్రతిమకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ విశేషాలన్నీ కూడా ఇన్డెప్త్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ పర్వతం పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలంలోని పెదచీపురువలస అనే గ్రామంలో ఉంది. Salur మండలం నుంచి ఇక్కడికి 7 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మేము ఈ పర్వతాన్ని Parammakonda అని అంటాం. ఈ కొండ ఎత్తు 2408 అడుగులు ఉంటుంది. మీకు సింపుల్ గా చెప్పాలంటే 2 ఈఫిల్ టవర్ల ఎత్తు ఎంత ఉంటుందో అంత ఎత్తు ఉంటుంది. ఇప్పుడు మేము కొండ కింద ఉన్నాము. కింద కనిపిస్తున్న ఈ మర్రి చెట్ల దగ్గర పై వరకు వెళ్ళలేని భక్తుల కోసం పైన ఏ విధంగా అమ్మవారు ఉన్నారో ఆ విధంగా తయారు చేయించి ప్రతిష్ఠ చేశారు. ఒకప్పుడు పైకి వెళ్ళడానికి అటువైపు నుంచి మెట్ల మార్గం మాత్రమే ఉండేది. కానీ 2 సంవత్సరాల క్రితం పార్వతీపురం ఐటీడీఏ వారు పాండవుల గృహ వరకు ఈ రోడ్డును వేశారు. ఈ పర్వతానికి అధిష్టాన దేవతలు దేవనాగులు. అందువల్ల ఈ పర్వతానికి నాగపర్వతం అని కూడా పేరుంది. అందువల్లనే ఇక్కడ మధ్యలో నాగదేవతాలయం, మహాదేవి, భువనేశ్వరి ఆలయాలను నిర్మించారు. ఇక్కడ మీరు ఐటీడీఏ వారు ఏర్పాటు చేసిన గిరిజన దేవతని ప్రతిబింబించే స్టాట్యూని చూడొచ్చు. దీని తర్వాత ఒక గృహ వస్తుంది. ఈ గృహనే పాండవుల గృహ అని అంటారు. ఇక్కడ కాశీ నుండి నంది శివలింగాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠ చేశారు. ఇంతవరకు మాత్రమే రోడ్డు ఉంటుంది. ఇక్కడ నుంచి సుమారుగా ఒక 1500 మెట్లు పైకి ఎక్కితే శిఖరాగ్రంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవచ్చు. మధ్యలో 2 చోట్ల చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఏ మాత్రం మన కాళ్ళు స్లిప్ అయినా క్రిందకి వెళ్ళిపోతాం. So be careful. దారి మధ్యలో ఇలా నీటి ఊట కూడా ఉంటుంది. మేము ఈ చల్లని నీటితో ముఖం కడుక్కొని అలా 45 మినిట్స్ మెట్లు ఎక్కిన తర్వాత ఫైనల్లీ మేమైతే పైకి చేరుకున్నాం. ఈ తల్లిని 2000 సంవత్సరాల క్రితం విశ్వనాథ విశ్వేశ్వర శర్మ అనే మహాయోగి తన తపస్సు చేత అమ్మవారిని త్రిశక్తి స్వరూపంగా మలిచి ఈ స్వరూపానికి కురుకుండలిని అని నామకరణం చేశారు. తర్వాత కాలంలో తల్లి చక్రాలు ధరించి ఉండడం వల్ల చక్రేశ్వరిగా ఆరాధించేవారు. తర్వాత రాజులు వనదుర్గగా ఆరాధించేవారు. ఆ తర్వాత జైనులు కూడా పద్మావతిగా పేరు పెట్టి ఆరాధించేవారు. సిక్కులు కూడా పూజించినట్లు గ్రంథాలు చెప్తున్నాయి. కాలక్రమేణా పార్వతీదేవిని పారమ్మ తల్లిగా స్థానికులు కొలుస్తున్నారు. అయితే విశేషం ఏమిటంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 32 చేతులతో అమ్మవారు ఇక్కడ మనకి దర్శనమిస్తారు. పద్మాసనంలో కూర్చొని ఉన్న అమ్మవారు కుడి చేతితో రుద్రాక్షమాల పట్టుకొని జపం చేయడం మీరు చూడొచ్చు. ఎడమ చేతిలో అమృత కలశం పట్టుకొని ఉన్నారు. ఇంకా 2 చేతులతో ఖడ్గాలను పట్టుకొని ఉండడం మీరు గమనించొచ్చు. అమ్మవారి చెవుల పక్కన ఇటువైపు శంఖము, ఇటువైపు గంట ఉంటాయి. చెవులకి పక్కనే ఉన్న ఈ 2 చేతులు నాడీ శుద్ధికి గుర్తుగా దర్శనమిస్తున్నాయి. అలాగే ఇక్కడ అమ్మవారు బాణాలు ధరించి ఉండడం మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా గంటలు పట్టుకుని ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకుంటే భజన చిడతలు కనిపిస్తున్నాయి. ఇంకా అమ్మవారి చేతిలో షట్చక్రాలు కూడా దర్శనమిస్తున్నాయి. ఇక్కడ అమ్మవారి కుడి చేతిలో ఉన్నదేమిటి? ఇది చీపురు. ఇదెందుకు ఇక్కడ ఉంది? పైకి ఎవరైతే వెళ్తారో ఆ సాధకుడి దుష్టకర్మలు తుడిచివేసి వారిని ఉత్తమ స్థితికి తీసుకొని వెళ్తున్నట్టు గ్రంథాలలో ఉంది. అదే స్థాయిలో ఎడమ వైపు గొడ్డలి పట్టుకుని ఉండటం మీరు చూడొచ్చు. ఇంకా అమ్మవారి పైన ధ్యానం చేస్తున్న ఒక ప్రతిమ ఉంది. చూడటానికి ఇది బుద్ధుని ప్రతిమలా అనిపిస్తుంది. జైనులు కూడా ఈ తల్లిని ఆరాధించేవారని ఇందాక మనం మాట్లాడుకున్నాం. వారు బుద్ధునిగా పూజించేవారు. కానీ క్రిందన ఉన్న ఈ నంది ఆకారాన్ని బట్టి మనవాళ్ళు శివునిగా భావించి పూజిస్తున్నారు. రెండు వైపులా కూడా సిద్ధ స్వరూప దేవతలు చేతితో దండలు పట్టుకుని ఇక్కడ వీళ్ళు కాపలా కాస్తున్నట్లు ఉంటూ సేవ చేయడం మీరు చూడొచ్చు. 1956 వరకు ఈ parammathalli వృక్షాల నీడలో ప్రకృతినే ఆలయంగా మలుచుకుని దర్శనమిచ్చేది. భక్తులు కూడా పైకి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉండేది. 1956లో Salur కు చెందిన సత్యరాజు గారు భక్తితో పైకి వెళ్ళడానికి 2 కిలోమీటర్ల దూరం మెట్ల మార్గాన్ని వేయించారు. తర్వాత ఉల్లి కామరాజు అనే భక్తుడు కొండ మీద ఆలయాన్ని కట్టించారు. అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం శివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కార్తీక మాస పర్వదినాల్లో కూడా భక్తులు అధిక సంఖ్యలో వెళ్లి దర్శనం చేసుకుంటారు. తరువాత 2000 సంవత్సరంలో అప్పటి విజయనగరం జిల్లా కలెక్టర్ హరిప్రీత్ సింగ్ గారు అమ్మవారి ప్రస్తావన వారి మత గ్రంథాలలో కూడా ఉందని మెట్లను పునఃనిర్మాణం చేయడానికి 5 లక్షల నిధులు అందజేశారు. Salur సనాతన ధర్మ పరిషత్ వారు ఆ నిధులతో భక్తుల సహాయ సహకారాలతో మెట్ల పునర్నిర్మాణ పనులు పూర్తి చేశారు. అయితే కాలక్రమేణా కొండపైన ఉన్న ఆలయం శిథిలావస్థకు చేరడంతో 1956లో ఎవరైతే ఆలయాన్ని నిర్మించారో వారి మనవడు ఉల్లి రాజేష్ స్వప్న దంపతులు 2022లో ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఈ నిర్మాణానికి 40 లక్షలకు పైగా ఖర్చు అయింది. కొండపైన ఉన్న ఆలయానికి ఎదురుగా ఒక బావి ఉంటుంది. ప్రత్యేకత ఏమిటి అంటే వేసవిలో కూడా ఇక్కడ నీరు ఉంటాయి. ఈ పవిత్ర నీటితో అమ్మవారికి ప్రసాదాలు చేసి నైవేద్యంగా పెడతారు. పర్వతం శిఖరాగ్రంలో అంటే మీకు కనిపిస్తున్న ఈ ప్రాంతంలో 5000 లీటర్లు పట్టే పెద్ద ప్రమిదలో శివరాత్రి రోజున అఖండ జ్యోతిని వెలిగిస్తారు. 5 రోజుల పాటు ఈ జ్యోతి వెలుగుతుంది. మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగే యాత్రకి ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రమే కాకుండా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా లక్షలాది మంది భక్తులు వస్తారు. అంత ఎత్తులో ఉన్నా సరే వృద్ధులు కూడా భక్తితో ఆ తల్లిని దర్శించుకోవాలని పైకి వెళ్తారు. ఇంకొక విషయం ఏమిటంటే ఈ పర్వతం పైన సంజీవని మూలికలు ఉన్నాయంట. వీటి వలన మనకి ఎంత అలసట వచ్చినా సరే పైకి వెళ్ళగానే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నేను కూడా ఇక్కడ గమనించిన విషయం ఏమిటంటే సాధారణంగా ఎక్కడా కూడా మనకి కనిపించని మొక్కలు, చెట్లు, కాయలు, పుష్పాలు ఇక్కడ మనకి కనిపిస్తాయి. వాటి విలువ, ఉపయోగాలు మనకి తెలియకపోవచ్చు. కానీ నా నమ్మకం ఏంటంటే ఖచ్చితంగా ఔషధ గుణాలు, విశిష్టత కలిగిన మొక్కలు పైన ఉన్నాయి. మీరు Salur ప్రాంతానికి వస్తే మాత్రం ఈ ప్లేస్ ని విజిట్ చేయడం మర్చిపోవద్దు. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది మీకు. ఆగస్ట్, సెప్టెంబర్ ఆ టైంలో వెళ్తే ప్రకృతి అందాలు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఇన్స్టా పేజ్ లో మెసేజ్ చేయండి. ఈ వీడియో చూస్తున్న మీరు ఎన్నిసార్లు Parammakonda పై వరకు వెళ్ళి ఆ తల్లిని దర్శించుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇది మన చరిత్ర. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి.
ఎటెక్కిపారు ఇది మెట్లు? ఇదేనా సార్ వచ్చారు?
అబ్బనాయన బోలేడి సంవత్సరంకి సంవత్సరం
వస్తారా?
హర హర మహాదేవ్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడ?
ఒరిస్సా నుంచి.
ఒరిస్సా నుంచా? ఎక్కడ ఒరిస్సాలో? ఎక్కడ?
సిమిలిగూడ.
సిమిలిగూడ. అందరూ ఆ ఊరేనా? Okay okay. ఇదే ఫస్ట్ టైం రావడం?
First time.
ఎలా ఉంది?
సూపర్.
Super. Okay okay.